BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
చిత్తూరు నాగయ్య కళాక్షేత్రం. చిత్తూరు నగరాన్ని స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేద్దాం అనే అంశంపై చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ అధ్యక్షతన అన్ని వర్గాల ప్రజలతో సలహాల స్వీకరణ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, నగర మేయర్ అముద, చూడా చైర్పర్సన్ కటారి హేమలత, జిల్లా joint collector G Vidyadhari, trainee collector Himavamshi, deputy mayor Rajesh Kumar Reddy, మాజీ M L C, M L A Dorababu, A S Manohar, Chittoor D R O Srinivasulu, పెద్ద ఎత్తున అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులు, ప్రజా సంఘాలు, చిత్తూరు స్మార్ట్ సిటీ డెవలప్మెంట్ కమిటీ ప్రతినిధులు, సంతపేట అభివృద్ధి కమిటీ, ప్రైవేట్ సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ కామెంట్స్. జిల్లా కేంద్రం అభివృద్ధికి మీ వంతు సహకారం అవసరం. మీ డిమాండ్లను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తాము. భవనాలు కోల్పోయే వారికి నష్టపరిహారం కావాలని అడుగుతున్నారు. జిల్లాలో చాలా హైవేలు కడుతున్నారు. ఎంతో మంది రైతులు భూములు ఇచ్చారు. వారికి ప్రభుత్వం తరపున నష్టపరిహారం అందించాం. రోడ్లు అభివృద్ధి జరగాలి. తిరుపతి, చెన్నై, చిత్తూరు, తచ్చూరు హైవే కలవు. అభివృద్ధి జరగాలంటే భూమి కేటాయించాలి. మీకు ఖచ్చితంగా పరిహారంతో పాటు టీడీఆర్ బాండ్లు అందించేలా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తాము. టీడీఆర్ బాండ్లు ఎక్కడైనా అమ్ముకోవచ్చు. రాజమహేంద్రవరం, మిగిలిన మున్సిపాలిటీలలో కూడా టీడీఆర్ బాండ్లు ఇచ్చారు. జిల్లాలో హైవేలలో ఏర్పాటుతో వాటి ప్రక్కన భూముల విలువ పెరుగుతుంది. చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ కామెంట్స్. చిత్తూరు నగరాన్ని స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేసేందుకు అన్ని వర్గాల ప్రజలు సహకరించాలని, రోడ్డు వెడల్పు చేయడంతో భవనాలు, భూమి కోల్పోయే వారికి ఆమోదయోగ్యమైన విధంగా న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. సమాజానికి ఉపయోగపడే పనికి అందరూ సహకరించండి. టీడీఆర్ బాండ్లపైన ఉన్న అపోహ వదిలి వేయాలని తెలిపారు. పూర్తిగా భవనాలు కోల్పోయే వారి ఇండ్లను మరోమారు మున్సిపాలిటీ ప్లానింగ్ అధికారులు పరిశీలిస్తామని, మీ ఇండ్లకు ఎమ్మెల్యే నేను స్వయంగా వచ్చి చూస్తామని హామీ ఇచ్చారు. చిత్తూరు ఎమ్మెల్యేగా వచ్చి ఆరు నెలలు అయింది. చిత్తూరు హైవే అభివృద్ధి పై వివిధ వర్గాల ప్రజలకు ఉన్న అపోహలను పోగొట్టుకుంటే అభివృద్ధికి మేము సహకరిస్తామన్నారు. ఊరు అభివృద్ధి చెందితే అందరూ అభివృద్ధి చెందుతారు. నా వ్యక్తిగత అవసరాల కోసం భూమి అడగడం లేదు. చిత్తూరు జిల్లా కేంద్రం అభివృద్ధికి అందరినీ సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. మీ డిమాండ్లను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తాము. జిల్లా కలెక్టర్ గారు మంచి వ్యక్తి అని, మీ సమస్యలను వారితో చర్చించి మీకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. మన ఊరు మన అభివృద్ధికి అందరూ సహకరించాలి. పూర్తిగా ఇండ్లు కోల్పోయే వారికి న్యాయం చేసేలా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లి ఇండ్లు కట్టించేందుకు కృషి చేస్తామని, ఇలాంటి వారిని గుర్తించే విషయంలో Chittoor smart city development committee సభ్యులను కోరారు.
కనీసం ముప్పై నలభై రైతులు వస్తుంటారు. వాళ్ళకి ఈ ల్యాండ్ సమస్య ఉంటాయి, వాళ్ళు భూమి ఇచ్చినారు, కంపన్సేషన్ సరైన రాలా, కంపన్సేషన్ ఇంకా ఎక్కువ కావాలి, అటువంటి సమస్య ఉంటాయి. సో ఎప్పుడైనా ఈ road development, infrastructure development, highway development ఎప్పుడైనా జరగాలి. ఏమైనా ఎప్పుడైనా ఒక వ్యక్తి భూమి ఖచ్చితంగా ఇవ్వాలి. ఇది ఒక రూల్ అండి.
సో చిత్తూరు జిల్లాలో మీరు చాలా హైవేస్ చూస్తున్నారు. తిరుపతి వరకు ఒక హైవే ఉంది, బెంగళూరు వరకు ఒక హైవే ఉంది, వెల్లూరు వరకు ఒక హైవే ఉంది, చెన్నై వరకు ఒక హైవే ఉంది. ఇప్పుడు తిరుపతి నుంచి చెన్నై డబుల్ లేన్ చేయడం జరుగుతుంది. చిత్తూరు తర్చూరు ఒక హైవే జరుగుతుంది. చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ వే ఒక ఒక సంవత్సరం కంప్లీట్ అయిపోతుంది. ఖచ్చితంగా అక్కడ రైతులు భూమి ఇచ్చి, రైతులకి కంపెన్సేషన్ ఇచ్చి, రైతులతో మాట్లాడి ఏమి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా అడ్మినిస్ట్రేషన్ ద్వారా, ప్రభుత్వం ద్వారా, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ చిత్తూరు, సో మళ్ళీ ఇంకొక పాయింట్. సో ఈ ఇరవై శాతం ఎప్పుడైనా మీరు ఒక టౌన్కి వెళ్తే, ఎప్పుడైనా ఒక టౌన్కి వెళ్తే ఏం టైంలో ఏం టౌన్లో పుంగనూరు, పలమనేరు, కుప్పం, నగరి, చిత్తూరు ఎక్కడైనా డ్రైనేజ్ సిస్టమ్ లేదు. ఎక్కడ డ్రైనేజ్ సిస్టమ్ లేదు. ఎక్కడైనా ప్రాపర్గా ఒక సిక్స్టీ ఫీట్ రోడ్ అంటే సిక్స్టీ టు ఎనభై ఫీట్ రోడ్ ఒక సిటీలో ఉంటే అది చాలా గొప్ప విషయం. ఓకే, సో డెవలప్మెంట్ కోసం ఖచ్చితంగా ఎప్పుడైనా ఒక స్థలం ఇవ్వాల్సిందే. మీరు అందరూ పాయింట్ రేజ్ చేశారు. మీకు మీరు సపోజ్ మీరు భూమి ఇస్తున్నారు, మీరు ఒక షాప్ ఇస్తున్నారు, మీకు ఒక స్థలం ఇస్తున్నారు, మీకు ఖచ్చితంగా న్యాయం జరగాలి. మీతోటి ఫ్యూచర్లో మీ ఫ్యూచర్ నీడ్ కోసం మీ దగ్గర ఎప్పుడైనా ఒక డబ్బు ఉండాలి ఆర్ ఇంకొక మార్గం ఉండాలి. సో నేను ఈ సభ నుంచి మీకు ఖచ్చితంగా ఈ భరోసా ఇస్తున్నాను. నేను ఎమ్మెల్యే గారు అదే ఇప్పుడు విషయం డిస్కస్ చేశాము. ఖచ్చితంగా కంపెన్సేషన్ కోసం ట్రై చేస్తాము. కంపెన్సేషన్ కంపెన్సేషన్ కోసం ఖచ్చితంగా ట్రై చేస్తాము. కంపెన్సేషన్తో సహా టీడీఆర్ కూడా ఒక పాయింట్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఎప్పుడైనా మిగతా మున్సిపాలిటీలో కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. గత సంవత్సరం వైజాగ్లో ఒక పెద్ద రోడ్ డెవలప్ చేయడం జరిగింది. అక్కడ కూడా అలానే మూడు నాలుగు సమావేశం చేయడం జరిగింది. మూడు నాలుగు సమావేశం చేసి వాళ్ళు అగ్రి అయ్యారు, టీడీఆర్లోనే అగ్రి అయ్యారు. టీడీఆర్లో ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అంటే చిత్తూరు కాకుండా మీరు ఎక్కడైనా అమ్మచ్చు, తిరుపతిలో అమ్మచ్చు, ఎక్కడైనా అమ్మచ్చు. సో అగ్రి అయ్యారు. రాజమండ్రిలో రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్లో కూడా మూడు సంవత్సరాల ముందు ఒక రోడ్ డెవలప్ చేయడం జరిగింది. అక్కడ కూడా సేమ్ పరిస్థితి, వన్ is to four రేషియోలో టీడీఆర్లో అగ్రి అయ్యి వాళ్ళు భూమి ఇచ్చారు. సో ఖచ్చితంగా మీరు సపోజ్ అలా ఆలోచన చేస్తే ఆ, అంత డెవలప్మెంట్ కావాలి, కానీ భూమి నేను ఇవ్వను, ఆర్ భూమి మనం ఇవ్వలేము. అలా చేస్తే ఈ ఊరు అలానే ఉంటుంది. ఈరోజు అలానే ఉంది, వచ్చే ఒక పది సంవత్సరాల తర్వాత అలానే ఉంటుంది. కానీ మీ తరఫు నుంచి కొద్దిగా సహాయం ఉండాలి. ఇది ఊరు డెవలప్మెంట్ కోసం. ఇది రెండు ఈ చిత్తూరు ఆ, పట్టణంలో ప్రాంతంలో ఐదు రోడ్స్ ఉంటాయి మ్యాక్సిమం. ఐదారు రోడ్స్లో ఒక రెండు మూడు రోడ్స్ డెవలప్ అయితే సో ఖచ్చితంగా ఊరు అభివృద్ధి జరుగుతుంది, డ్రైనేజ్ వ్యవస్థ జరుగుతుంది, ఇంకా లైటింగ్ ఇంకా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. సో మీరు పాజిటివ్ మైండ్ సెట్ తోటి ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్కి మీరు సహకారం చేయాలి. మీ గ్రీవెన్సెస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ వింటాం.
ఎవరైతే ఇప్పటిదాకా మీ ఆవేదనలు నేను వింటా వచ్చా, నేను ఈ చిత్తూరుకి ఎమ్మెల్యేగా ఆరు నెలలు అయింది. ఈ ఆరు నెలల్లో చిత్తూరుకి ఏమి అవసరం అనేది ఫస్ట్ స్టడీ చేశా. నైన్టీన్ ఎయిటీలో ఎన్హెచ్ ఎయిటీన్ ప్రకారం వంద అడుగుల రోడ్డు ఉంది, Chittoor high road connecting to Vellore, అది ఇది అని అన్ని డాక్యుమెంట్స్ అంతా చూపించి రకరకాలుగా ఎందుకు ఆగింది ఏమి అని నేను ఎంక్వైరీ చేస్తే మున్సిపల్లో ఒకరు అరా మేబీ పూర్తిగా వెళ్ళిపోతుందని వారి ఆవేదనకి ఇంకొక నలుగురు, ఇంకొక నలుగురికి ఇంకొక పది మంది, అలా మేబీ టూ ఫిఫ్టీ మెంబర్స్ అందరూ ఎవరైతే బిల్డింగ్ ఓనర్స్ ఉన్నారో మేము కోల్పోతున్నాము అని ప్రాపర్గా మాకు ఏ ఎమ్మెల్యే కానీ ఏ అధికారి కూడా చెప్పలేదు. కాబట్టి మాకు కొన్ని అపనమ్మకాలు, కన్ఫ్యూజన్లు ఉన్నాయి. వీటన్నిటినీ తీర్చగలిగితే మేము చిత్తూరు అభివృద్ధికి మేమందరూ కూడా ముందుకు వచ్చి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము అన్నారు. సో మొదటగా వారు అంత మాత్రం అర్థం చేసుకొని వచ్చి మాట్లాడినందుకు ముఖ్యంగా హైరోడ్ ఓనర్స్ అసోసియేషన్ వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ నేను ఎమ్మెల్యేగా మీ అందరి దగ్గర ఓటు వేయించుకునింది ఏ ఒక్కరు ఆస్తులు కొట్టడానికో లేదా పెట్టుకోవడానికో లేదా ఇబ్బంది పెట్టడానికైతే మాత్రం కాదు. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. నేను ఈ చిత్తూరులో పుట్టి పెరిగి ఇక్కడ సరైన వాతావరణము, వ్యాపారానికి అనుకూలత లేదు కాబట్టి నేను కూడా ఇంకొక రాష్ట్రానికి వెళ్ళాల్సి వచ్చింది. అదే మీరు గమనిస్తే వ్యాపార పరంగా మాత్రం చెప్తా, ఎందుకంటే ప్రతి ఒక్కరూ మేము నష్టపోతున్నాం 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 అంటున్నారు. నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే, తరచూరు ఎక్స్ప్రెస్ రోడ్ ఏదైతే వచ్చింది, చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ హైవే రోడ్ ఏదైతే వచ్చింది, అలాగే బుల్లెట్ ట్రైన్ ఇప్పుడు చెన్నై చిత్తూరు తిరుపతి, చెన్నై చిత్తూరు వయా హొస్కోట బెంగళూరు మైసూర్ బుల్లెట్ ట్రైన్ కూడా కేంద్రం అనౌన్స్ చేసింది. ఈ మూడు ప్రాజెక్టులు కూడా చాలా ముఖ్యమైన ప్రాజెక్టులు. జనాలని అటు ఇటు ట్రాన్స్పోర్టింగ్కి కానీ, లాజిస్టిక్ ట్రాన్స్పోర్టింగ్కి కానీ వీటన్నిటికీ చాలా అనుకూలమైన వాతావరణం. ఎందుకంటే ప్రతి సంవత్సరం జనాభా పెరుగుతూ పోతున్నాం. జనాభా పెరుగుతుంది కానీ రోడ్లు పెరగలేదు. ఎప్పుడైతే రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ రాదో ఆ ఊరు చూడటానికి చీకటిగా ఉంటుంది. ఆ ఊరు చిత్తూరుకు వచ్చినాక ఫస్ట్ గమనించింది ఏమిటంటే, ప్రతి ఒక్కరు మన ఇంటిని మనం ఎలా అభివృద్ధి చేయాలి, లేదా నాకు నేను ఎలా అభివృద్ధి చెందాలని ఆలోచిస్తామో, సమాజం కూడా అభివృద్ధి చెందాలి, ఊరు అభివృద్ధి చెందాలి, ఊరు అభివృద్ధి చెందితే మనం కూడా అభివృద్ధి చెందుతాము అనే ఆలోచన చాలా తక్కువ మందిలో ఉంది. అది మేబీ అప్పుడైనా మాట్లాడడం ఒక ఇద్దరు ముగ్గురిని చూసినప్పుడు అనిపించింది, మేము మొత్తం కోల్పోతున్నాం, మేము మొత్తం కోల్పోతున్నాం అన్నారు. ఖచ్చితంగా మీరు ఎవరైతే కోల్పోతారనే భావన ఉందో ఆ లిస్టు ప్రకారం ప్రతి ఒక్క ఇంటికి నేను వచ్చి మీ కష్టాన్ని నిజాయితీగా తెలుసుకొని ఏ రకంగా మీకు న్యాయం చేయగలిగితే అది మీరు సంతోషపడతారో ఆ రకంగా మంచి నిర్ణయం తీసుకొని మీ ఆస్తులంతా రోడ్డు వేయడానికి ఇచ్చేది జరుగుతుంది తప్పితే, నేనేమి ఏకాఏకిగా వచ్చి మీ రోడ్లన్నింటినీ వైడనింగ్ చేసే మీ ఆస్తులు పెరుక్కునేకైతే కాదు. ఫస్ట్ అది ఒక్కటి మీరు అందరూ తెలుసుకోవాలి. ఇది ఎమ్మెల్యే కోసము, ఎమ్మెల్యే ఫ్యాక్టరీకో హోటల్కో ఇంటికో కాదు ఇస్తా ఉండేది. ప్రతి ఒక్కరికి ఈ ఊరు పైన హక్కు ఉంది. మీ ఇండ్ల కాడ మీకు వంద అడుగులు రోడ్డు వచ్చి వంద అడుగులే మిగిలినా కూడా దానిని మంచి రేటుతో అమ్ముకొని వాళ్ళకి ఇంకెక్కడైనా కూడా అనుకూలత ఉంటే దాన్ని ఎక్స్చేంజ్ చేసే విధంగా కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం. మీరు మీరు ఎవరైతే ఇప్పుడు ఆ థర్టీ ఫీట్ ఫార్టీ ఫీట్ మాకు ఉన్నది మొత్తం వెళ్ళిపోతుంది అంటారో, నాగేంద్ర గారు ఇక్కడే ఉంటారు. మీ సమస్యను ఇంకా ఒక గంట విని మీకు అందరికీ న్యాయం చేసే విధంగా రేపు నుండి యాజ్ ఎమ్మెల్యేగా నేను, కలెక్టర్ గారు, ఇప్పుడు కలెక్టర్ గారు ఎంత మంచి వ్యక్తి అంటే ఈ మీటింగ్ ఇక్కడ మాట్లాడి అక్కడ కూర్చొని ఎమ్మెల్యే గారు ఒక వన్ టూ అవర్స్ మనం దీనిపైన డిస్కస్ చేసి ఏం చేస్తే బెటర్గా ఉంటుందో మాట్లాడతామన్నారు. అంటే అంత ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి ప్రజల కష్టాలను అర్థం చేసుకునే ఒక కలెక్టరు, ఈ ఊరికి మంచి జరగాలని ఆలోచించే ఒక ఎమ్మెల్యే మీకు దొరకడం మీ గొప్పని నేను భావిస్తున్నాను.